హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతారాం. నేను ఈ రోజున మీకు Jeevanadi Godavari అనే నా యూట్యూబ్ ఛానల్లో నేను మీకు గోదావరి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని చెప్పి నేను ఈ వీడియో చిత్రీకరిస్తున్నాను. ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి ఈ గోదావరి వశిష్ఠ గోదావరి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంది. గోదావరి నాసిక్లో పుట్టింది, అది అందరికీ తెలిసిందే. అక్కడ నుంచి కొన్ని వందల మైళ్ళు ప్రయాణిస్తూ అనేక చోట్ల వంపులు సొంపులు తిరుగుతూ తన అందాలని ప్రదర్శిస్తూ మానవాళి మనుగడకు ఎంతో జీవనాధారమైనటువంటి గోదావరి తెలంగాణ రాష్ట్రంలోకి ముందు ప్రవేశించి అక్కడ నుంచి మళ్ళీ అనేక ప్రాంతాల నుండి మళ్ళీ తన యొక్క ప్రయాణం సాగించి మూడు పాయలుగా చీలి, మూడు పాయలుగా అంటే మీకు వైనతేయ, వశిష్ఠ, గౌతమి ఇలా గోదావరిలుగా మూడు పాయలుగా చీలి ప్రవహించిందండి. తర్వాత మీకు ఇక్కడ రాజమండ్రిలో ఉండేటువంటి గోదావరిని గౌతమి గోదావరి అని పిలుస్తారు. అంటే గౌతమి మహర్షి చేత తీసుకుని రాబడింది కాబట్టి గౌతమి గోదావరి. ఇక్కడ మరి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ప్రాంతంలో ఉండేటువంటి ఈ గోదావరి మీకు వశిష్ఠ మహర్షి చేత తీసుకుని రాబడింది కాబట్టి వశిష్ఠ గోదావరి అని చెప్పి మేము ఇక్కడ పిలుస్తారండి. తర్వాత ఈ వశిష్ఠ గోదావరి అంతా కూడా చివరికి ఈ గోదావరిలో ఉండేటువంటి మూడు పాయలన్నీ కూడా కలిసి ఇక్కడ మీకు దూరంగా కనబడుతుంది. అలా ముందు ముందుకి ప్రయాణిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ చివరికి ఇక్కడ అంతర్వేది అనే లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి ఒక ఊరుందండి. అక్కడ బంగాళాఖాతం ఉంది. అక్కడ ఉండేటువంటి సముద్రంలో కలుస్తుంది. అక్కడ సాగర సంగమం అని అంటారు అక్కడ ప్రదేశాన్ని. ఇక్కడ ఈ గోదావరి ఎంతో మంది ప్రజలకి జీవనాధారమైంది. అనేక ప్రాణులకి, మూగ ప్రాణులకే కాకుండా ప్రకృతి అందాలకు కూడా నెలవైంది. తన రమణీయతని, తన యొక్క ప్రవాహ వేగాన్ని కూడా చక్కగా కొనసాగిస్తూ ఈ యొక్క ముందుకు వెళుతూ ప్రయాణించి చివరికి బంగాళాఖాతంలో కలిసిపోయిందండి. మీకు ఇక్కడ అటు పక్కన కనబడుతున్నాయి ఫ్రెండ్స్, అటంతా కూడా ఉండేటువంటిది తూర్పు గోదావరి, తూర్పు గోదావరి అంటారు. ఇటుపక్క ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఇది టూరిజం వాళ్ళది. ఇది ఈ టూరిజం వాళ్ళది ఈ ప్రాంతం ఇది. ఈ టూరిజం వాళ్ళది ఏంటంటే ఇక్కడ కరోనా రావడంతో ఇక్కడ బోట్లు నడపడం అనేది మానేశారు. చూడండి ఎంత అందంగా ఉందో ఇక్కడ. అయితే ఇటువైపు అంటే ఈ టూరిజం ఈ యొక్క నివాసం, ఈ టూరిజం ఉండేటువంటి భవనం ఉంది చూసారు కదా, ఇటువైపు ఉండేటువంటి ప్రాంతం ఏమో పశ్చిమ గోదావరి, అటు పక్కన ఉండేటువంటి ప్రాంతం మీకు చూపిస్తున్నాను చూడండి, చెట్లన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఉండేటువంటిది తూర్పు గోదావరి అండి. అయితే అక్కడ ఇదివరకు కొబ్బరి చెట్లు ఎక్కువగా కనపడుతూ ఉండేవి, కానీ కొబ్బరి చెట్లకి కనబడకుండా మడ చెట్లు ఎక్కువగా మూసేసాయి. మడ చెట్లు అంటే ఏంటంటే కొంచెం ముళ్ళు ముళ్ళు ఉంటాయి, అవి ముళ్ళుతోటి ఉంటాయి. అవన్నీ కూడాను ఆ యొక్క నీటిలో పెరుగుతూ ఉంటాయి ఎక్కువగా. అంటే ఈ మడ చెట్ల వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఏంటంటే అవి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రవాహాన్ని అంటే ఏంటంటే వరదలు రాకుండా తీర ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటాయి అటువంటి మడ చెట్లన్నీ కూడా. ఇవన్నీ ఈ మడ చెట్లన్నీ కూడా చిన్న చిన్న చెట్లలాగా మనకి తర్వాత ఈ గోదావరిలోనే కొట్టుకొస్తూ ఉంటాయి కొమ్మలు అవి. అవి మళ్ళీ తీరానికి వచ్చిన తర్వాత మళ్ళీ అవి పెరిగి పెద్ద వృక్షాలు అయిపోతాయండి. ఈ యొక్క గోదావరి మీకు చూపిస్తున్నాను, దీన్నే వశిష్ఠ గోదావరి అని చెప్పి అంటారు. ఈ గోదావరి ప్రకృతి రమణీయతకు నిలవని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ గోదావరి ప్రాంతంలో చాలా రకాలైనటువంటి అంటే ఇక్కడ చూడండి అద్భుతమైనటువంటి చెట్లు ఇవన్నీ కూడా చూడండి, వాటంతట అవే పెరిగాయి ఫ్రెండ్స్. ప్రకృతి ఎంత అందమైందో మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి వాటంతట అవే పెరిగాయి. దీని నిండా తేనెటీగలు అవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ తేనెటీగలు అవి కూడా ఉన్నాయి చూడండి. వాటంతట అవే ఈ యొక్క చెట్లన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. వీటిని బఠానీ పుల్లు చెట్లను కూడా చాలా మంది అంటూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో. నేను ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటాను. ఇక్కడ మీకు చూపించినటువంటి ఇట్లా రాళ్ళన్నీ కూడా పరిచారు ఫ్రెండ్స్. ఇది అంటే తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురవ్వకుండా చక్కగా ఉండడం కోసం ఈ యొక్క రాళ్ళనన్నీ పరచడం అనేది జరిగింది. మీకు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను ముందుకు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ గోదావరిలో నీళ్ళన్నీ కూడా ఉప్పగా ఉంటాయి. ఎందుకు ఉప్పగా ఉంటాయి అంటే కనుక ఇది సముద్రంలో కలిసింది కదా ఫ్రెండ్స్, అందువల్ల ఈ నీళ్ళన్నీ ఉప్పుగా ఉంటాయి. ఆటుపోటుల వల్ల, తర్వాత ఈ యొక్క అమావాస్య పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆటుపోటుల వల్ల మీకు ఈ నీళ్ళన్నీ కూడా ఉప్పగా ఉంటాయి. కాబట్టి అదేవిధంగా రాజమండ్రి గోదావరి కానీ, భద్రాచలంలో ఉండేటువంటి గోదావరిలో నీళ్లు కానీ, మరి ధవళేశ్వరం కానీ, ఇంకా ఇంకా మిగతా చోట్ల ఉండేటువంటి గోదావరిలో నీళ్లు అన్నీ కూడా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నరసాపురంలో ఉండేటువంటి గోదావరిలో అంటే చివరి అనమాట, గోదావరి ప్రయాణం ఇక్కడ అంతర్వేదితోటి ఆగిపోతుంది. నరసాపురం అవతల ఇంకో కొన్ని కిలోమీటర్లలోనే, తక్కువ కిలోమీటర్లలోనే మీకు అంతర్వేది వస్తుంది ఫ్రెండ్స్. అక్కడే ఈ యొక్క గోదావరి ప్రయాణం అనేది బంగాళాఖాతంలో కలిసిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నీళ్ళన్నీ కూడా ఉప్పుగా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే మాకు వరదలు వచ్చినప్పుడు మాత్రము ఎరుపు రంగులోకి మారతాయి నీళ్లు, అప్పుడు మాత్రం నీళ్లు తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ యొక్క గోదావరి అంతా కూడా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందంగా ఉన్నాయి ఈ ప్రాంతం అంతా కూడా ఒకసారి చాలా చూడండి.
ఇక్కడ ఎంతో అందమైనటువంటి ప్రాంతం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా కూడాను గోదావరి ప్రాంతము. అక్కడంతా కూడా మీకు కూర్చోవడానికి, అనేక మంది కూర్చోవడానికి బల్లలు అవన్నీ వేశారు ఫ్రెండ్స్. అవతల కూడా పుష్కర్ ఘాట్ కూడా అది కూడా ఉంది. ఇదంతా కూడా మీకు చూడండి, చెట్లు వాటంతట అవే ఎంతో అద్భుతంగా చాలా చక్కగా పెరిగాయి. ఇవన్నీ కూడా చెట్లన్నీ కూడాను, ఇవన్నీ చెట్లు కూడా అద్భుతంగా పెరిగాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు బాగా పరీక్షించండి ఫ్రెండ్స్. మీకు గోదావరి అంతా కూడా, గోదావరి అందాన్ని నేను మీకు తీశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ నేను మళ్ళీ మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైనటువంటి ఇవన్నీ చెట్లన్నీ కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో పెరిగాయి. కాబట్టి ఓకే, నా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వంతు నేను కృషి చేస్తున్నాను. నేను మీకు గోదావరి అందాల్ని మీకు చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను మీకు కృషి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, thank you, ధన్యవాదాలండి అందరికీ.